Hello, welcome to competitive exams library. మనకి ఈరోజు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి combined graduate level CGL notification అయితే ఇందాకే అధికారికంగా విడుదలవ్వడం అయితే జరిగింది. ఓకే, ఒకసారి నోటిఫికేషన్ వివరాలు చూసే ముందు ఎవరైతే SSC CGL ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మనకి ఆలివ్ బోర్డ్ సంస్థ మీకు టెస్ట్ సిరీస్ అయితే క్వాలిటీ టెస్ట్ సిరీస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారో. వీళ్ళు ఆల్ ఇండియా వైడ్గా weekly free live mock test అనేది అయితే సీజీఎల్కి సంబంధించి ఎవ్రీ సాటర్డే సండే కూడా మీకు అయితే అందచేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లోను పిన్ చేస్తాను. అలాగే టెలిగ్రామ్లో కూడా అప్డేట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు డైరెక్ట్గా గూగుల్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ లేదా పీసీలో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న మొబైల్ మనకి జీమెయిల్ ఐడితో లాగిన్ అయితే అయిపోవచ్చు. సాటర్డే సండే మీకు సీజీఎల్ లైవ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారో మీకు సొల్యూషన్ అనేది చెక్ చేసుకోవచ్చు. డీటెయిల్ సొల్యూషన్ అయితే పెయిడ్ వర్షన్లో ఉంటుంది. క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది, మీకు ఎంత స్కోర్ వచ్చింది ఏంటి, ఆల్ ఇండియా వైడ్గా ర్యాంక్ ఎంత, ఆల్ ఇండియా వైడ్గా ర్యాంక్ అనేది చెక్ చేసుకోవడం వల్ల కాంపిటీషన్లో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీ ప్రిపరేషన్ లెవెల్ ఎలా ఉంది, ఇంకా ఎంత ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ అసెస్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఆలీ బోర్డు వాళ్ళు మనకి టెస్ట్ అనేవి క్వాలిటీగానే ప్రొవైడ్ చేస్తారు. టెస్ట్ సిరీస్ అనేవి ఫ్రీగానే ఇస్తున్నారు కాబట్టి సాటర్డే సండే అవకాశాన్ని అయితే వినియోగించుకుని ఎవరైతే SSC CGL ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరైతే ఈ టెస్ట్ అనేవి అయితే అటెంప్ట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇక నోటిఫికేషన్ వివరాలకు వెళ్ళినట్లయితే SSC CGL నోటిఫికేషన్ మీకు 9th June నుండి అప్లై చేసుకోవడానికి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. జూలై 4వ తారీఖు అప్లై చేయడానికి అయితే చివరి తేదీ. జూలై 4వ తారీఖు లోపు అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. Tier 1 exam 30th August 30th August, 13 August నుండి 30 ఆగస్ట్ దాకా కండక్ట్ చేస్తారు. టైర్ 2 అనేది డిసెంబర్లో అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఏదైనా డౌట్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, దీనికి కాల్ చేసి మీరు అయితే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. సీజీఎల్లో మనకి రకరకాల పోస్టులు అయితే ఉంటాయి. ఎస్ఎస్సి నుండి మనకి మెయిన్గా విడుదలయ్యే 3 నోటిఫికేషన్స్ ఏంటి అంటే SSC CGL మనకి డిగ్రీ లెవెల్తోనూ, సిహెచ్ఎస్ఎల్ ఇంటర్ లెవెల్తోనూ, ఎంటీఎస్ 10th లెవెల్తోనూ ఓపెన్ అవుతుంది. ఈ అన్నింటిలోనూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఉంటాయి. ఇండియాలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంస్థలు ఏవైతే ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నింటిలోనూ కూడా మనకి ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా ఎస్ఎస్సి ద్వారా భర్తీ చేస్తూ ఉంటారు. ఓకే, దీంట్లో మనకి పోస్టులు ఏవేవి ఉన్నాయి, అది ఏ గ్రూప్ కిందకి వస్తుంది, ఆ పోస్ట్కి ఏజ్ ఎంత, కొన్ని పోస్టులకి 20 నుండి 30 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి, కొన్ని పోస్టులకి 18 నుండి 30 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి. ఓకే, సో చూసుకోండి, పోస్ట్ని బట్టి మీకు ఏజ్ లిమిట్ అయితే లిటిల్ బిట్ వేరీ అయితే అవుతుంది. మోస్ట్లీ 18 to 30 ఉంటాయి, కొన్ని వచ్చేసరికి 20 to 30 అయితే ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్స్లో కొన్ని వచ్చేసరికి మనకి పోస్టులు అనేవి లెవెల్ 7 కిందకి వస్తాయి. ఇది పే స్కేల్ 44,900, దీనికి అదనంగా అలవెన్సెస్ అవన్నీ కూడా యాడ్ చేసుకుని శాలరీ వస్తుంది. అలాగే 35,400 మనకి బేసిక్ ఉంటుంది, దీనికి అదనంగా అలవెన్సెస్ అనేవి శాలరీ మనకి రావడం జరుగుతుంది లెవెల్ 6 అనేది. ఓకే, లెవెల్ 6లో ఏ పోస్టులు ఉన్నాయి, ఇందులో ఏ పోస్టులు ఉన్నాయి అనేది ఇక్కడ మీకు క్లియర్గా అయితే డివైడ్ చేసి ఇచ్చారు. అలాగే కొన్ని పోస్టులు లెవెల్ 5 ఉంటాయి. ఇది వచ్చేసరికి 29,200 బేసిక్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఏజ్ లిమిట్ తక్కువ ఉంటుంది, 18 నుండి 27 సంవత్సరాల లోపు. లెవెల్ 4 వచ్చేసరికి 18 నుండి 27, దీనికి 25,500 బేసిక్ పే అయితే ఉంటుంది. ఓకే, ఏ పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ గమనించవచ్చు. Okay, so postal assistant, sorting assistant అయితే మనకి సిహెచ్ఎస్ఎల్లో ఉండేది గతంలో, ఇప్పుడు దాన్ని కూడా సీజీఎల్కి అయితే చాలా కాలం మనకి 2-3 ఇయర్స్ బ్యాక్ నుండి సీజీఎల్కి అయితే షిఫ్ట్ చేయడం అయితే జరిగింది. ఓకే, కాబట్టి చూసుకోండి. సో మీరు ఏ పోస్ట్కి ఏజ్ ఎలిజిబుల్ బట్టి మీరు ఏది అప్లై చేసుకోవాలనుకుంటే అది అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు ప్రిఫరెన్స్ అనేది ఇస్తే సరిపోతుంది. ఏదైతే ఏజ్ ఇందాక చెప్పుకున్నామో ఆ ఏజ్ మనకి కొన్నిటికి 18-30, కొన్నిటికి 18-27 ఉంది కదా. దానికి అదనంగా ఎస్సీ ఎస్టీ అయితే 5, ఓబీసీ అయితే 3, పీడబ్ల్యూ అయితే 10 సంవత్సరాల దాకా కూడా ఎక్స్ట్రా రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అప్లై చేయడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 1/8/2025 నాటికి మీకు కంప్లీట్ అయిపోయి ఉండాలి. గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయిపోయి రిజల్ట్ డిక్లేర్ అయ్యి మీ పాస్ అయినట్లుగా ఉండాలి. మీరు బ్యాచిలర్ డిగ్రీ, ఓకే, ఈ నేను recognised university or institute with 60% marks in mathematics as 12th standard level. Okay, మీరు బ్యాచిలర్ డిగ్రీని ఎనీ సబ్జెక్ట్, ఏదైనా సబ్జెక్ట్లో మీరు గ్రాడ్యుయేషన్ అనేది చేసి ఉండి మనకి ఇంటర్మీడియట్లో మ్యాథ్స్లో 60% మార్కులతో పాస్ అయి ఉంటే మీరు జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి అప్లై చేసుకోవచ్చు. లేదా డిగ్రీలో మీరు స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ కనుక వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉన్నా సరే ఇంటర్లో 60% లేకపోయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్లో స్టాట్ చదవకపోతే కనుక మ్యాథమెటిక్స్లో ఇంటర్లో 60% మార్కులు అయితే రావాలి. స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ వచ్చేసరికి డిగ్రీలో స్టాట్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉండి అలాగే candidate should have studied the subject of stat in degree level in part 1, part 2, part 3 or all 6 semester. Okay, మీరు 3 సంవత్సరాలు లేదా 6 సెమిస్టర్ వైజ్ అయితే కనుక 6 సెమిస్టర్లోనూ స్టాట్ అనేది మీరు చదువుంటేనే స్టాటిస్టిక్స్ అనేది సబ్జెక్ట్గా మీరు స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కి అప్లై చేయడానికి అయితే అర్హత ఉంటుంది. మిగతా అన్ని పోస్టులకి కూడా ఏదన్నా graduation any degree or equivalent qualification ఉన్న ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే ఫైనల్ ఇయర్ వారు అప్లై చేసుకోవచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు కదా. The candidates who have appeared in their final year of graduation can also apply. However, they must possess essential qualification as on 1 August. August 1 కల్లా రిజల్ట్ వచ్చేసి మీకు పాస్ అయినట్లుగా డిక్లేర్ అయితే కనుక మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మీకు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, అలాగే మనకి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, శ్రీకాకుళం, ఏలూరులో, ఒంగోలులోనూ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మోస్ట్లీ నియర్ బై సెంటర్సే మనకి ఇస్తారు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసరికి టైర్ 1లో general intelligence and reasoning, general awareness, quantitative aptitude, English comprehension మీద 25 ప్రశ్నలు అయితే అడుగుతారు. ప్రతి ప్రశ్నకి 2 మార్కులు, 50 మార్కులు చొప్పున సెషన్ అయితే ఉంటుంది. 1 అవర్ పాటు టైం అయితే ఉంటుంది. పేపర్ ఇంగ్లీష్, హిందీలో మాత్రమే ఉంటుంది, తెలుగులో ఉండదు. నెగిటివ్ మార్కింగ్ మనకి క్వశ్చన్కి 2 మార్కులు కాబట్టి 0.50 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. టైర్ 2లో మనకి మ్యాథ్స్, రీజనింగ్, అలాగే English, general awareness, computer knowledge test, data entry test ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే పేపర్ 2లో స్టాటిస్టిక్స్ అనేవి ఉంటాయి. ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఎన్ని మార్కులు వస్తాయి ఇవన్నీ కూడా చూడండి. ఒకసారి మళ్ళీ సిలబస్ వీడియోలో సపరేట్గా ఇవన్నీ కూడా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఓకే, సిలబస్లో ఏమేమి చదవాలనేది కూడా డీటెయిల్గా నోటిఫికేషన్లో మనకైతే సిలబస్ అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
అప్లై చేయాలంటే 100 రూపాయలు ఫీజు పే చేయాలి. Women, SC, ST, PW, ex service man మనకు ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, మనకి ఎలా అప్లై చేయాలి ఏంటనేది స్క్రీన్ షాట్స్తో నోటిఫికేషన్ చివరిలో మెన్షన్ చేస్తారు. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఏదైనా డౌట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, ఒకసారి కనెక్ట్ చేసి మీరైతే అప్లై, ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. మనకి జూలై 4వ తారీఖు లోపల ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆలీబోర్డ్ టెస్ట్ సిరీస్ కనుక లింక్ అనేది డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లోను ఇస్తాను. మీరు సాటర్డే సండే ఫ్రీ టెస్ట్ అనేది సీజీఎల్కి సంబంధించి ఎవరన్నా రాయాలనుకుంటే కనుక ఫ్రీయే కాబట్టి ఆలీబోర్డ్ వాళ్ళు క్వాలిటీ కన్నా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి టెస్ట్ సిరీస్ అనేది అయితే అవకాశాన్ని వినియోగించుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. CGL notification అలాగే ఫ్రీ టెస్ట్ సిరీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. Okay, thank you.